నమస్కారం. ఈరోజు మనసుకి హత్తుకునే పాటలతో, మాటలతో, సెంటిమెంట్ డైలాగులతో అందరికీ తెలుగు తెరలో ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి మనసు కవి ఎవరు? ఆత్రేయ. ఆత్రేయ గురించి, వారి యొక్క సేవల గురించి, వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ గురించి మనం ఒకసారి స్మరించుకుందాం. ఆయన మనసుకు సంబంధించినటువంటి ఎక్కువ పాటలు ఉంటాయి. అంటే వేదాంతానికి దగ్గరగా ఉంటాయి. అలాగే నవరసాలు, అందులో ముఖ్యంగా ఏంటంటే శృంగార రసానికి సంబంధించినటువంటి, అలాగే ఏంటంటే సెంటిమెంట్కి సంబంధించినటువంటి డైలాగ్స్ కానివ్వండి, ఎక్కువగా వారి యొక్క మాటల్లో, చేతల్లో ఉంటాయి. అంటే చేతలు అంటే ఎందుకు చెప్తున్నానంటే, వారు దాదాపు 1400 సినిమాలకి పాటలకి మాటలు రాశారు, పాటలు రాశారు ఆయన. మరి చాలా మంచి సుకవిగా ఆయన గుర్తు. ఆయన ఆచార్య ఆత్రేయ మాట. ఈ ఆత్రేయ గారి యొక్క అసలు పేరు ఏమిటి? అసలు ఆత్రేయ పేరు అసలు అది కాదు, వాళ్ళది ఒరిజినల్ పేరు ఒకటి ఉంది. అది ఏంటి అంటే కిళాంబి వెంకట నరసింహాచార్యులు. కిళాంబి వెంకట నరసింహాచార్యులు వారు నెల్లూరు జిల్లాలో మంగళంపాడులో జన్మించారు. అంటే ఆయన కవి, రచయిత, చలనచిత్రాల్లో ఆయన నిర్మాతగా ఉన్నారు, దర్శకుడిగా ఉన్నారు. వారి గురించి రచనలు మనం చూద్దాం. వారి రచనలు ఏమిటి అంటే కప్పల, మాయ, ఈనాడు, విశ్వశాంతి, సామ్రాట్ అశోక, గౌతమ్ బుద్ధ, భయం, ఇవి రాసిన అంటే మాట. ఇంకా ఆయన 1961లో వాగ్దానం సినిమాను నిర్మించారు, దర్శకుడు కూడా ఆయన. అలా కాకుండా కొన్ని సినిమాలు మనం బాగా ఆయన డైలాగ్స్, ఆయన యొక్క పాటలు మనకి బాగా ప్రజల యొక్క హృదయాలకు హత్తుకున్న మనం చూసుకున్నట్లయితే మూగ మనసులు, మూగ మనసులో ముద్దబంతి పువ్వులో అనే మనకు పాట ఉంటుంది. అలాగే దీక్ష, అర్ధాంగి, డాక్టర్ చక్రవర్తి, అలాగే మంచి మనసులు, నీవు లేక వీణ అని ఉంటుంది ఒక పాట, మంచి పాట అది. అలాగే ఏంటంటే అంతస్తులో తెల్ల చీర కట్టుకున్నది ఎవరి కోసము అని ఉంటుంది అంతస్తులో. అలాగే ఏంటంటే ఇవే కాకుండా ఆయన అంతులేని కథ, అంతులేని కథలో ఒక పాట ఉంటుంది. అదేంటంటే కళ్ళల్లో ఉన్నదేదో కనులకే తెలుసు అని. అలాగే గుప్పుడు మనసులో మౌనమే నీ భాష ఓ మూగ మనస అని ఉంటుందన్నమాట. అంటే అంచేత ఈయన మనసు కవిగా అందరికీ హృదయాల్లోనూ కూడా స్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి ఆత్రేయ గారి యొక్క ఈరోజు అంటే సెప్టెంబర్ 13, 1989లో వారు కాలం చేశారు. అంటే వారి యొక్క గుర్తులు మనం ఈరోజు తెలుసుకోవటం అన్నమాట, అంతకంటే ఏం లేదు. వారు చేసినటువంటి సేవలు, వారి యొక్క ఏ సినిమాలకి ఎలాగా ఎన్ని పాటలు రాశారు ఏమిటి అనేది, అంటే ఏంటి అది సామాన్యం చాలా కష్టం అండి. ఒకరు ఒక పాట రాయటం, ఒక డైలాగ్స్ రాయటం, ఒక సినిమాలో డైలాగులు హిట్ అవటం, సెంటిమెంట్స్ను పండించడం అనేది అది కొంతమందికే సాధ్యం. అంచితే వాళ్ళు ఆయన మనసు కవిగా మనకు అందరి హృదయాల్లోనూ కూడా ఆయన చిరస్థానాన్ని పొందారన్నమాట. అంతేకాదు ఆయన ఏంటంటే ఆయనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ ఇచ్చి గౌరవించారన్నమాట వారిని. అంటే ఆచార్య ఆత్రేయ గారికి ఆయనకి ఏంటంటే ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేట్ ఇచ్చి ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. ఆయన ఒక రకంగా చెప్పండి వెలుగునీడలు సినిమాల్లో కానివ్వండి, తర్వాత ఏంటంటే ఆయన యొక్క డైలాగ్స్ చాలా చాలా సెన్సిటివ్గా ఉంటాయన్నమాట, చాలా సెంటిమెంట్గా. ఆయనకు ఒక పేరు ఉందన్నమాట. ఆయన డైలాగులతో ప్రేక్షకులను ఏడిపిస్తారు, రాయకుండా ఉన్నప్పుడు నిర్మాతలను బాగా ఏడిపిస్తారని ఒక చెప్పు ఉండేవారు సినీ చలనచిత్ర రంగంలో. అందుచేతంటే ఈరోజు మరి వారి గురించి మనం చెప్పుకొని వాళ్ళు ఇచ్చిన వాళ్ళ యొక్క సేవలు కళామ తల్లికి చలనచిత్ర రంగంలో ఒక నిర్మాతగా, దర్శకులుగా, నా మాటల రచయితగా, పాటల రచయితగా మరి ఆత్రేయ గారికి మనం ఘన నివాళులు అర్పించుకుందాం. వారి యొక్క సేవల్ని మనం మరొక్కసారి స్మరించుకొని ఈ అవకాశాన్ని మనం తీసుకున్నందుకు మీ అందరికీ కూడా నమస్కరించుకుంటూ మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.